Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Nowshad Khan. Welcome to my channel Easy Learning in Detailed Way. Friends and my dear students, మరి రోజుకో లెక్క వంద మార్కులు పక్కా అనేటటువంటి సిరీస్లో వాల్యూమ్ వన్లో ఈరోజు వీడియో నెంబర్ టూ చూద్దాం. See, again we are using construction problem. See, ఇక ఇంకొక డిఫరెంట్ మోడలు. అఫ్ కోర్స్ ఇంతకుముందు మనము ఇంప్రాపర్ ఫ్రాక్షన్ చూసాము. ఇక్కడ proper fraction of corresponding sides రేషియోలో ఉండేటటువంటి ఒక ట్రయాంగిల్ని, సిమిలర్ ట్రయాంగిల్ని construction చేయాలి. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's begin the video here. See the sum here. Construct a triangle of sides four centimeters, five centimeters and six centimeters. See, ఇంతకుముందు మోడల్లో మనకు మనకు డిజైర్డ్ ట్రయాంగిల్ మనమే ఒక ర్యాండమ్గా ట్రయాంగిల్ గీసుకున్నాం. బట్ ఇక్కడ మనకు అటు యొక్క సైడ్స్ లెన్స్ స్పెసిఫై చేశారు. First we need to construct the a triangle whose sides are four centimeters, five and six centimeters. Let's see first దాని యొక్క construction చూద్దాం. సో ఇక్కడ మరి ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే మరి స్మాల్ అవుతాయి కాబట్టి మనం బుక్లో డ్రా చేయడానికి సరిపోతుంది. ఇక్కడ బోర్డు పైన డ్రా చేయడం కోసం నేను ఏం చేస్తానంటే, సి ఆ వాల్యూస్ అన్నీ కూడా ఎయిట్ టైమ్స్ ఎక్కువగా తీసుకుని ఆ కన్స్ట్రక్షన్ని గీయడం జరుగుతుంది. సి ఫస్ట్ ఇక్కడ ఈ ఫైవ్ సెంటీమీటర్స్ని మనం ఇక్కడ ముందుగా గీసుకుందాం. Let this be B C. See see this is B C. Let this be B C, which is of how much? It is of five centimeters. five centimeters. See, then ఇక రిమైనింగ్ ఇక ఫోర్ సెంటీమీటర్స్ తర్వాత సిక్స్ సెంటీమీటర్స్ సైడ్ construction చేస్తాం బై యూజింగ్ కంపాస్. సి ఇక్కడ మరి ఫోర్ సెంటీమీటర్స్ కంపాస్ రేడియస్గా తీసుకొని ఒక ఆర్కు, అలాగే సిక్స్ సెంటీమీటర్స్ కంపాస్ రేడియస్గా తీసుకొని మరొక ఆర్కు గీసి ఆ రెండింటి యొక్క ఇంటర్సెక్ ఇంటర్సెక్టింగ్ పాయింట్ని వర్టెక్స్ ఏగా మనము ఇక్కడ ఐడెంటిఫై చేయాలి. సి ఇక్కడ four centimeters four centimeters of One arc, this is four centimeters, this is of four centimeters. Now taking B as center, B as center, draw an arc, draw an arc with a radius of four centimeters. See, దీన్ని కాస్త పెద్దగా ఎక్స్టెండెడ్గా గీసుకుందాం. సి, రిమైనింగ్ కావాలంటే మరి రబ్ చేసేస్తాం. తర్వాత six centimeters. See, six centimeters. See, this is about six centimeters. Of course మనం ఇక్కడ ఎయిట్ టైమ్స్ తీసుకున్నాను కాబట్టి ఫార్టీ ఎయిట్ సెంటీమీటర్స్ ఇది. మన మన నోట్బుక్లో మనము దీన్ని సిక్స్ సెంటీమీటర్స్గానే ట్రీట్ చేద్దాం. See, now taking C as center, draw another arc which intersects the previous arc. Let this point is A. This point is A. Now see, by joining A and B, A and B and A and C, C and C. See, this is of four centimeters and A C is of or C A is of six centimeters of length. See, here I am constructing a triangle of given measurements. See, B C is of five centimeters, A B is of four centimeters and C A is of six centimeters. That comes in construction steps. First one, see, draw triangle A B C with A B as. See, A B as four centimeters, B C as five and C A as six centimeters. See, ఈ విధంగా సింపుల్గా మనము ఒకటే స్టెప్లోనే దీన్ని రాసేస్తాం. ఎందుకంటే ఇక్కడ మన construction జస్ట్ ట్రయాంగిల్ construction కాదు, ఆ ట్రయాంగిల్ యొక్క సిమిలర్ ట్రయాంగిల్ construction కాబట్టి సో దీని యొక్క construction స్టెప్స్ అన్ని కూడా డీటెయిల్డ్గా రాయాల్సిన అవసరము లేదు. నెక్స్ట్ సి, ప్రీవియస్లో చూసాం. మరి మనం ఏం చేస్తాము, వర్టెక్స్ ఏకు ఆపోజిట్ సైడ్లో this side ఒక యాంగిల్ రేని construction చేసుకుంటాం. Let it be B X, making acute angle with what? With B C. See, here I am drawing a angle ray B X, angle ray B X, which is making acute angle with B C, with B C. That comes in step two. See, draw a ray B X, draw a ray B X making an acute angle with B C on the side opposite to the vertex A. Then మరి ఇప్పుడు చూడండి ఇక్కడ two by three, Two by త్రీలో here denominator is bigger, ఏదైతే బిగ్గర్ వాల్యూ ఉందో అదే తీసుకుంటాం. అన్ని నెంబర్ ఆఫ్ పాయింట్స్ మనము ఈక్వి డిస్టెన్స్లో లొకేట్ చేయాలి on B X ray. See, locate how many points here? Three points on B X such that B B one is equals to B one B two and B two B three, which means all are at equal distance. See, without changing the, uh, radius of the compass, here I am lo- locating three points, point one, point two and point three. Let them B one, B two and B three. See here, B B one and B one B two, B two B three, all distances so equal గా ఉంటాయి. That comes in the construction step three. See, locating how many points? We are locating three points. On where? On B X ray. ఏ విధంగా? Such that B B one is equals to B one B two is equals to B two B three. ఆ, మరి ఇప్పుడు ఏం చేస్తాం మరి అంటే ఏదైతే డినామినేటర్లో ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ మనము జాయిన్ చేసేసేయాలి. సి ఇక్కడ చూడండి, టూ బై త్రీ అంటే ప్రాపర్ ఫ్రాక్షన్, అంటే ఈ ట్రయాంగిల్ కన్నా చిన్న ట్రయాంగిల్ వస్తుంది. That triangle comes interior of the given triangle, లోపల వస్తుంది. ఇంతకుముందు మరి ఇంప్రాపర్ ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు బయట వస్తుంది కాబట్టి ఆ పెద్దగా వస్తూ ఉండే. ఇప్పుడు టూ బై త్రీ అంటే స్మాల్ ట్రయాంగిల్ లోపల వస్తుంది. First we have to join what? B three and C. The join B three and C. See, that comes in step four, that is join B three comma C. Now we have to construct a parallel line, parallel line to B three C through B two, through B two ఒక ప్యారలల్ లైన్ గీయాల. ప్రీవియస్ వీడియోలో చూసాం ప్యారలల్ లైన్ గీయడానికి మనము కంపాస్ యూజ్ చేసి ఏ విధంగా గీస్తామో చూద్దాం. First we have to make a angle arc at B three, B three. Then again B two దగ్గర కూడా సి ఇంకొక, అఫ్ కోర్స్ ఇక్కడ యాంగిల్ లేదు, జస్ట్ ఒక ఆర్క్ గీసుకుంటాం అనమాట. ఆర్క్ గీసి సి this యాంగిల్ని, ఈ యాంగిల్ని మనము మెజర్ చేద్దాం. See, this is the angle at B three. See, ఇప్పుడు ఈ యాంగిల్ని కూడా ఇక్కడ సేమ్ ఇదే విధంగా ఈ విధంగా ఇంటర్సెక్ట్ చేయాలి. సి, ఈ ఇంటర్సెక్టింగ్ పాయింట్ ఎక్కడైతే ఉందో through this point we draw a line through B two, through B two. See, which is what? Parallel to B three C, which is intersecting B C at C dash, at C dash. Now see the construction step. See what we did here. We are drawing a parallel line to B three C through B two, which intersects B C at C dash. That's what we have in construction step five. See, draw a line parallel to B three C through B two, which intersects at B C at C dash. C dash. Now see, ఇప్పుడు మరేం చేస్తాం మరి అయితే, సి త్రూ ఏసీకి ఒక ప్యారలల్ లైన్ గీయాల. See, draw a parallel line through C dash, through C dash which intersects A B at some point, that would be A dash. మరి ఇక్కడ ప్యారలల్ లైన్, దీనికి ప్యారలల్ లైన్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఇక్కడ యాంగిల్ని మనం మెజర్ చేసుకుందాం through with the help of a compass. See, draw another arc here. ఈ విధంగా కాస్త ఎక్కువ గీసుకోండి, మరి కావాలంటే దాన్ని కట్ చేసుకోవచ్చు. సి, దీన్ని మెజర్ చేద్దాం. సి how ఈ విధంగా మెజర్ చేయాలి. And see see draw a line through this point and C dash. See what you get here is like this. This is this one is parallel to A C, and let this point is A dash, A dash. See the construction step. See, draw a parallel to A C through B dash, which meets B A, which meets B A at where? At A dash, at A dash. Now see, మరి given begin beginning triangle A B C కన్నా ఒక small triangle form frame out అయింది. This triangle is what? It is exactly two by third of the given triangle. So which is required required triangle? A dash B C dash. This one is required triangle. See, that is the last construction step, that is A dash B C dash is the required triangle. ఈ విధంగా ఈ క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవచ్చు. మరి ఈ కన్స్ట్రక్షన్ని మీరు కూడా మీ నోట్బుక్లో ప్రాక్టీస్ చేయండి, అలాగే construction స్టెప్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. సి, ఇది మీకు మీ స్కూల్లో చెప్పిన దానికి రివిజన్ లాగా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా ప్రాక్టీస్ చేసినట్టయితే మనము వాల్యూమ్ వన్లో ఉన్నటువంటి ఎయిట్ మార్క్స్ సంబంధించినటువంటి ఆల్ క్వశ్చన్స్ మనము ప్రిపేర్ కావచ్చు. ఆ విధంగా ఎగ్జామ్లో forty out of forty marks in eight mark సెక్షన్లో forty out of forty marks score చేయవచ్చు. మరి నెక్స్ట్ వీడియోలో సి construction కి సంబంధించి మరి ఆల్ ఆల్టిట్యూడ్ ఇచ్చినప్పుడు ఏ విధంగా construction చేస్తామనేది తెలుసుకుందాం. అంతవరకు సెలవు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.